ఇప్పుడంటే ఇప్పుడు ఇక ప్లేస్ కూడా దొరకట్లేదు ఇండిపెండెంట్ హౌసెస్కి, మొత్తం హై రైజ్ అపార్ట్మెంట్స్ కట్టేస్తున్నారు. ఎక్కడో ఇంకా ఊరవతలో తప్పితే ఇక్కడ దొ- దొరకని ప్లేస్.
సాయిరామ్ సాయిరామ్
అయితే ఎక్కువగా ఈ హై రైజ్ అపార్ట్మెంట్స్ కల్చర్స్లో ఎలాంటి సమస్యలు తలెత్తుతాయి, వాటిని ఎలా సవరించుకోవాలి, అలాగే లిఫ్ట్స్ విషయంలో కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సాయిరామ్ సాయిరామ్. హైరైజ్ బిల్డింగ్స్ అమ్మా, ఇలా హైదరాబాద్లో యాభై అంతస్తుల బిల్డింగ్లు బాగా ఎక్కువ కడుతున్నారు. అయితే ఏ ఫ్లోర్ అయినా ఎవరైనా మా వాస్తుకు అనుకూలంగా డిజైన్ చేసినప్పుడు అక్కడ గొప్ప మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఎప్పుడూ ఆనందం ఉంటుంది. అలాగే వాళ్ళ డెవలప్మెంట్ చాలా బాగుంటుందమ్మా. కానీ ఇక్కడ మనం చూద్దాం, హైరైజ్ బిల్డింగ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉందంటే లిఫ్ట్ వలన చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. లిఫ్ట్ లేని మరి యాభై అంతస్తులు మనం ఎక్కలేము. లిఫ్ట్కు ప్రధాన స్థానం అండి ఏ బ్లాక్ అయినా కానీ. ఇప్పుడు మనకు దాదాపు నాలుగు బ్లాక్లు పది యాభై బ్లాక్లు ఎలా ఏర్పాటు చేస్తున్నారు. కానీ వాటికి ఏంటంటే పడమర దక్షిణ మధ్య భాగం కానీ పడమర మధ్య భాగంలో ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు తూర్పు అభిముఖంగా వంద ప్లాట్స్ రానియండి, పశ్చిమ భాగంలో చక్కగా వాటిని ఏర్పాటు చేస్తే మంచి సత్ఫలితాలు ఇస్తాయి. అలా కాకుండా ఇక్కడ ఏం చేస్తారంటే అందుబాటులో టెక్నికల్గా ఏదైనా ఆపద వస్తే కూడా తొందరగా దిగే విధంగా, తొందరగా లిఫ్ట్ ఎక్కి పైకి విధంగా సౌకర్యవంతంగా చేస్తున్నారమ్మ, దాంట్లో తప్పులేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటేనమ్మా, ఎవరికి కూడా ఏ ప్లాట్ ఏ బ్లాక్ వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా డిజైన్ చేస్తే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఉదాహరణకమ్మా, ఒక ప్లాట్కి ఈశాన్యంలో ఆనుకొని లిఫ్ట్ ఉంటుంది. ఈశాన్యంలో ఈశాన్యంలో ఆనుకొని లిఫ్ట్ తూర్పు ఈశాన్యం కావచ్చమ్మా, ఉత్తర ఈశాన్యం కావచ్చు. ఎప్పుడైతే ఉత్తర ఈశాన్యం లిఫ్ట్ ఉండడం వలన అక్కడ ఏం జరుగుతుంది అంటే ఈశ్వరుడు అనుగ్రహం ఉండదు. ఇప్పుడు ఉత్తరం ఉన్నప్పుడు, ఉత్తరం ఫేస్ ఉన్నప్పుడు లోపల ఇంటి లోపల ఉత్తర ఈశాన్యంలో లిఫ్ట్ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, తూర్పు ఈశాన్యంలో బాల్కాని వస్తుంది, ఉత్తరం భాగం నుండి నడక అనేది ఉంటుందమ్మా. మనకు ఉచ్చస్థానము ఉత్తర ఈశాన్యం నడక నడవాలి, కానీ అక్కడ లిఫ్ట్ రావడం వలన ఈశాన్యం మూత పడుతుంది. దాని వలన అనేక రకమైన ఈశ్వరుడి అనుగ్రహం లేకపోవడం వలన మనకు ప్రధానంగా అనారోగ్య సమస్యలు తలెత్తుతాయమ్మ. చిన్నపిల్లల కుటుంబం ఉన్న వాళ్ళకి, పిల్లలు చిన్న చిన్న పిల్లలకమ్మ ఏదైనా ఆర్గాన్స్ ప్రాబ్లమ్స్ రావడము, అంటే మెదడు కూడా ఒక ఆర్గాన్, కిడ్నీ ఒక ఆర్గాన్, గుండె కావచ్చు, లంగ్స్, ఇవన్నీ ఒక్కొక్క ఆర్గాన్ అమ్మ. వాటికి సమస్యలు వస్తాయి. చిన్నపిల్లలు లేనప్పుడు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు పెద్దవాళ్ళకు సమస్యలు వచ్చేస్తాయి. ఎవరుంటే ఆ ఇంట్లో ఏదో ఒక మనోవేద బాధ అనమాట. చిన్న చిన్న పిల్లలకు ఇలాంటి సమస్యలు వస్తాయి. ఆ కుటుంబంలో ఎంత డబ్బు ఎంత ధనం ఉన్నా ఎంత బలం ఉంటే మాత్రం ఏం లాభం అమ్మ. ఎందుకని చాలామంది అక్కడి నుంచి అంటే కొనుక్కొని ఎంతో ఇంటీరియర్ చేసుకొని.
మన సొంత వాస్తు ఎంత బలంగా ఉంటుందో దాన్ని బట్టి ఏ ఖండములో ఉన్నా దీనికి సంబంధించిన వాస్తు ఆ ఖండం వరకు మనకు <clears throat> వర్తిస్తుందమ్మా, అలాంటివే వస్తాయి. ఉదాహరణకు తూర్పు రోడ్డు ఉన్న వ్యక్తి ఒక ఇండివిజువల్ హౌస్ ఉంటే ఆయన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రపంచంలో ఎక్కడైనా కొనుక్కున్న తూర్పు ఫేసే వస్తుంటుంది, వెస్ట్ ఉన్న వాళ్ళకు వెస్టే వస్తుంటుందమ్మా. అందుకని నేనేం చెప్తాను అంటే మనం హైరేజ్ బిల్డింగ్లో ప్రధానంగా లిఫ్ట్ కొంచెం జాగ్రత్త చూసుకోండి. మన జీవితాలు ముఖ్యం. ధనము, డబ్బు, మన వృత్తి వ్యాపారాల కంటే మనకు నిజమైన సంపద పిల్లలు, నిజమైన నిజమైన సంపద వంశాభివృద్ధి. ఎందుకంటే పిల్లలు వాళ్ళు ఎదిగి పది మందికి ఉపయోగకరంగా ఉండాలి. కానీ అనారోగ్యంతో బాధపడుతుంటే ఎవరము తట్టుకోలేము కదమ్మా పసి హృదయాలకు. అందుకని ఈశ్వరుడు అనుగ్రహం ఉండే విధంగా ప్రతి ఒక్కరూ ఆ హైరైజ్ బిల్డింగ్లో చూసుకోవాలి. ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం లిఫ్ట్ లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా కుబేర స్థానంలో ఎక్కడ వాష్రూమ్స్ లేకుండా వాష్రూమ్స్ లేకుండా చూసుకోవాలి. పౌడర్ రూమ్స్ కానీ ఇవన్నీ ఎక్కడ కూడా మనం నార్త్ అండ్ ఈస్ట్లో ఉండే చూసుకోవాలమ్మా. ఇదంతా వాస్తు దోషాలు ఎలా ఉంటుందంటే ఒక ప్లాటు నైరుతిలో ఒక స్టోర్ రూమ్ ఉంటుంది, ఆగ్నేయంలో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, ఎగ్జాంపుల్ ఇంద్రస్థానంలో ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది, దానికి ఇంద్రస్థానంలో టాయిలెట్ ఉంటుంది, ఇంకొక రూమ్ వెస్ట్లో ఉంటుంది, ఆగ్నేయంలో వంట చేయాల్సిన వంట వాయుంలో చేస్తూ ఉంటాం, లిఫ్ట్ ఈశాన్యంలో ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటేనమ్మా భయంకరమైన అనారోగ్య సమస్యలు ఒకరి తర్వాత ఒకరు, పిల్లలకు ఆరోగ్యం పాడవడం, అక్కడ నుంచి తట్టుకోలేక పెద్దవాళ్ళకు రావడం, ఇలా ఇలా కుంగిపోవడము, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. నేనంటాను మీరు బాధపడాల్సిన అవసరం లేదు, వాస్తు దోషాల్ని హండ్రెడ్ పర్సెంట్ కట్టడి చేసేస్తాను.